హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends. Hi friends. ఇయను
ఈ రెండు పనులు అయితే ఓడిపోయినాయి మొత్తానికైతే.
నువ్వు హాయ్ చెప్పవా?
నువ్వు చెప్పినావుగా, నువ్వు చెప్తే నేను చెప్పినట్టే.
ఓకే ఓకే అయితే
ఏదో చెప్తాను చెప్పు.
ఏం చెప్పాలి, నేనేం చెప్తా అన్నా?
ఇప్పుడు ఏదో చెప్పినావుగా.
ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ అయితే వీడియోస్ అయితే తీద్దాం అనుకున్నాము. ఇక ఈరోజు అయితే ఆన్ చేసినాం ఫ్రెండ్స్. ఇక చాలా రోజులు అవుతుంది, ఎప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అప్పుడు పెట్టినాము, పండగ కూడా తీసినాం కానీ ఫ్రెండ్స్ పెట్టలేదన్నమాట.
అంటే కొంతమంది కంగారు పడి ఉంటారు, అంటే నా హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం అయ్యి ఉండి వీడియోస్ తీయలేకపోతున్నారు కావచ్చు అని. అటువంటిది అయితే ఏం లేదండి, అంతా హ్యాపీ, అంతా అయితే బాగున్నాం, అందరం బాగున్నాము, మీరందరూ కూడా బాగుండాలి.
మీ అక్కకి హెల్త్ బాగాలేదు కదా, ఒకవేళ దానివల్ల ఏమన్నా ప్రాబ్లమా అనేసి కూడా కామెంట్ పెట్టారండి. అట్లా ఏం లేదనమాట, మంచిగానే ఉన్నారు.
మా అక్క అయితే బాగుంది, ఓకే, హ్యాపీగా ఉన్నారు, అందరం అయితే హ్యాపీగా ఉన్నాం, చాలా హ్యాపీ. పండగ సందర్భంగా వ్లాగ్స్ చేద్దాం అనుకున్నాంలే కానీ రిలేటివ్స్ ఉన్నారు, అంటే చుట్టాలు, అక్క వచ్చింది, నలుగురు అక్కలల్లో ఒక అక్క వచ్చింది, మిగతా వాళ్ళకు వీలు కుదరలేదన్నమాట, అందుకే రాలేకపోయారు.
చుట్టాలు.
అత్తయ్య వచ్చింది, అమ్మ వచ్చింది, బామ్మర్ది వచ్చిండు, అంటే అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరు వచ్చారు, ఇద్దరు పిల్లలు, బావ అందరైతే వచ్చారన్నమాట.
ఇక్కడ చెల్లె వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, ఇక వాళ్ళు కూడా వచ్చారనమాట.
అందుకొరకే
అందరిని అయితే పిలుచుకున్నాము. ఇక ఇక్కడే పండగ అయితే జరుపుకున్నాము, సంక్రాంతి పండగ. ఓకేనా? ఈరోజు వచ్చేసి కూర అయితే నైట్ టమాటా పచ్చడి చేసిన ఫ్రెండ్స్. ఇక చిక్కుడుకాయలు అయితే అవో మన ఇంట్లో ఉన్నాయి, అవి అయితే తెంపి అయితే వండాను ఇవాళ. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. రిచ్ పళ్ళు ఊడినాయి ఫ్రెండ్స్, చూడండి మీరు.
ఇందాకలా చూపించింది అదే కదా,
కనిపించలేలే, రెండు పళ్ళు ఒకటేసారి ఊడినాయి అనమాట. అసలు
రెంట్కి ఇచ్చింది పనులను, లేని వాళ్ళకి రెంట్కి ఇచ్చింది.
మరి ఘోరం, ఉఫ్ ఉఫ్ అంట మాట్లాడైతే. మళ్ళీ కొద్దిగా ఒకటి ఊడినాక గ్యాప్ తోటి ఒకటి వస్తుంది కానీ రెండు ఒకటేసారి ఊడినాయి ఫ్రెండ్స్. అసలు షాక్ మేమైతే. పిల్లలకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మొన్నటి నుంచి నడుస్తున్నాయి అనమాట.
ఈరోజు ఏం ఎగ్జామ్ అమ్మా?
హిందీ.
ఈరోజు హిందీనా?
ఎందుకు వీడియోస్ ఎందుకు తీయట్లేదు? మొన్న అడుగుతుంది ఏమని, మమ్మీ ఏంది మమ్మీ ఈ మధ్యలో వీడియోస్ ఎందుకు తీయట్లేదు అని అడుగుతుంది. అయితే ఇక వీలు కుదరలేదమ్మా, ఇక ఎక్కడ ఫ్రెండ్స్, ఇక పండగ పని అదే ఇదే అన్ని అడావుడి అడావుడి అయితే జరిగిందనమాట. అందుకని అయితే ఇక వీడియోస్ తీయడానికి కూడా నాకు టైం సరిపోలే
అంటే ఈ మధ్యలో టూ మంత్స్ నుంచి వీడియోస్ రెగ్యులర్గా అయితే పెట్టట్లేదు కదా, అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ తీయలేదు.
అప్పటి నుంచి.
తర్వాత పెద్దక్కకు కొంచెం హెల్త్ బాగాలేక అప్పుడు కొద్ది రోజులు వీడియోలు తీయలేదు.
కారం ఉందా?
మళ్ళీ తర్వాత ఇంకా పండగ ఒకటి వచ్చింది, ఇంకా 1 by 1 1 by 1 ఇట్లా కొంచెం ఉండడం వల్ల వీడియోస్ అయితే రెగ్యులర్గా తీయలేకపోయాము.
అదే మ్యాటర్ అయితే అంతే, అంతకు మించి వేరే అయితే ఏం లేదు. అందరైతే పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే చేయండి అందరూ.
షార్ట్ వీడియోస్ అయితే పెట్టినాం ఫ్రెండ్స్. ఇక అవి అయినా ఒక 2-3 పెట్టినాము ఇక అంత మటుకే
షార్ట్ వీడియోలో కనపడ్డ వాళ్ళే మన ఇంటికి వచ్చిన చుట్టాలు.
అంతే. ఇక
ఏంది కారం ఉందా బాగా కూర?
పచ్చడ కొంచెం ఘాటు ఉంది, పచ్చిమిర్చి ఘాటు ఉండేసరికి పచ్చడి ఒకటే కావాలట, మరి చిక్కుడుకాయ వద్దట. ఇక నేను ఆ రెండు కలిపి పెడుతున్నా. పెరుగు తెచ్చినావుగా, పెరుగు కూడా తినిపిస్తా.
నీది ఎట్లుంటుంది అని అంటే మన ఇంట్లో వెళ్ళేది తోటకూర వెళ్తే తోటకూర మీదనే ఉంటావు. అప్పుడు వంకాయ చెట్లు ఉన్నప్పుడు వంకాయ చెట్ల మీదనే ఉండేది.
చిక్కుడుకాయలు వెళ్తే చిక్కుడుకాయలు,
ఇప్పుడు చిక్కుడుకాయలు వెళ్తానే ఇక చిక్కుడుకాయల మీదనే ఉంటుంది ఇక.
మరి ఇగో ఉన్నప్పుడే తినాల,
అవును.
అవునా కదా? ఉన్నప్పుడే తినాల కదా ఫ్రెండ్స్.
ఇదో ఇక్కడ కనపడతానే మళ్ళీ టమాటాలు, చిన్న టమాటాలు ఇగో ఇక్కడ.
మరి ఇప్పుడే తెంపిన ఫ్రెండ్స్ అవి కూడా.
అవి వెళ్తానే కదా ఇప్పుడు మళ్ళా.
వెనకాల ఇంకో చెట్టు ఉన్నది, ఇగో ఇక్కడ ఉన్న చెట్టు వరకు అయితే మొత్తం తెంపేసిన రాములకాయలు. ఇక అవైతే టమాటా చారు చేసుకుంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ వాటితోటి.
అది చిక్కుడుకాయ చెట్టు కదా.
కానీ ఈ చలికి
చిక్కుడుకాయ చెట్టు కనపడుతుంది.
ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, తెంపుతాను అవి కూడా.
కనపడతాను.
ఈ పిల్లలు కూడా కొంచెం లేట్ అయింది వచ్చేసరికి,
ఓకేనా? ఇంకా స్వీట్గా తినేసి వెళ్ళండి. పెరుగు పెడతావా? అసలైతే నాకు పండగ తెల్లారి నుంచి అయితే ఏంది కోల్డ్ సర్ది చేసింది.
జలుబు అయింది ఫ్రెండ్స్.
ఆ గొంతు అంతా డిఫరెంట్గా ఉంది కదా, కొంచెం మీకు కూడా చేంజ్ అనిపించవచ్చు. నిన్న మొన్న కొంచెం తగ్గినట్టు అనిపించింది, మళ్ళీ చలి పెరగడంతో మళ్ళీ ఇబ్బంది అనిపిస్తూ ఉంది.
పండగ రోజు అంటే నేను ఎప్పుడు కూడా చిన్న చిన్న వంటలు వండినా కదా ఫ్రెండ్స్. మామూలుగా మన ఈ నలుగురు ఫ్యామిలీ అంటే నలుగురు వరకు మాత్రమే వంటలు చేసిందాన్ని. మొన్న అయితే స్వయంగా నేనే వంట అయితే చేసిన ఫ్రెండ్స్. చాలా బాగా కుదిరినాయి అనమాట వంటలు అయితే. బగారా
అక్క వాళ్ళందరూ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది.
సాటిస్ఫై, చాలా సాటిస్ఫై ఫ్రెండ్స్. మంచిగా జరిగింది పండగ అయితే,
అందరు వస్తే మొత్తం ఇల్లు మొత్తం నిండిపోతుంది.
నిండిపోద్ది. మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్, అందరు పోయినాక ఎలా ఉంది తెలుసా రియాక్షన్, అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది ఫ్రెండ్స్. అసలు అందరూ అంతసేపు గల్ల గల్లం అని అంటే ఇంట్లో అడవుడు అడవుడు ఉండి ఉండి 2-3 రోజులు మంచిగా ఉన్నది కదా ఫ్రెండ్స్. అంటే అక్క వాళ్ళ పిల్లలు అట్లా ఇట్లా మంచిగా ఉండే. ఇక తర్వాతకి ఒకటేసారి అందరు పోవడంతో పిల్లలంతా అసలు ఎట్లనో అనిపించింది.
డల్ అయిపోయారు అసలు ఇక చాలా ఇట్లా మూడ్ ఆఫ్, ఒక ఫీవర్ వస్తే ఎట్లా ఉంటారో ఇక అట్లా ఉన్నారు అన్నమాట కదా.
ఇక బయటికి అలా అయితే తీసుకుపోయినాం ఫ్రెండ్స్, కొంచెం రిలీఫ్గా అవుతుంది మైండ్ అనేసి అయితే అలా తీసుకుపోయినాం అనమాట. ఇంక తర్వాతకి సెట్ అయిపోయినాం, పర్లేదు ఇప్పుడైతే. ఇక స్కూల్కి పోతురు, ఈ వారం రోజులు ఎగ్జామ్స్ ఉంటాయి, ఇక తర్వాతకైతే అయిపోతాయి అనమాట.
ఇంకా 24లో ఎగ్జామ్ అయిపోతుంది.
ఓ 26 ఉంది కదమ్మా, ఈరోజు 21 కదా.
ఇవాళ 21 21 మరి 21 ఇవాళ.
Republic day
24 రోజు ఎగ్జామ్స్ అయిపోతాయి.
ప్రోగ్రామ్స్ పెడతారా?
ఆ ప్రోగ్రామ్స్ ఈసారి ఉన్నాయి.
సర్లే
ప్రోగ్రామ్స్
సారే చెప్పిండు డాన్స్ ప్రోగ్రామ్ అప్పుడు పెట్టాలి.
బాయ్ చెప్పండి. ఇంకా
చాలా మంది ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్, వీడియోస్ రావట్లేదు వీడియోస్ రావట్లేదు, పిల్లలన్నా చూపియండి, కనీసం షార్ట్ వీడియోస్ అయినా తీయండి, పిల్లలన్నా చూస్తాము, మాకు చాలా ఇష్టం మీ పిల్లలంటే అని కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్.
Children's day.
మీ అభిమానానికైతే చాలా thank you. ఓకేనా ఫ్రెండ్స్, వీలు కుదిరినప్పుడు అయితే వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాం, మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఎటువంటి టెన్షన్ అయితే పడకండి.
ఏం లేదు, అందరం బాగున్నాము.
అందరం అయితే హెల్త్ విషయంలో కానీ మిగతా అన్ని విషయాలలో అంతా అయితే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకేనా? Bye friends.
Bye friends.
Bye friends.